హాయ్ అందరికీ, welcome to Maa indradhanasu. అందరూ కూడా పండక్కి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చే ఉంటారు. నాకు తెలిసి అయితే ఇప్పటికి వచ్చేసి పనులు కూడా స్టార్ట్ చేస్తుంటారు. నేనైతే వ్లాగ్ లేట్గా పెట్టానన్నమాట. ఇంటికి వచ్చిన వెంటనే నేను ఈవినింగ్ వచ్చానన్నమాట. అందువల్ల ప్లాన్స్ అయితే ఎలా ఉన్నాయో అని భయం పడ్డాను, కానీ బాగానే అనిపించాయి. ఎందుకంటే నేను ముందుగానే వాటర్ వేసి చక్కగా ప్లాంట్స్ అన్నిటికీ కూడా ఎక్కువగా వాటర్ వేసి వెళ్ళాను. అందువల్ల నేను 4 డేస్కి వచ్చాను, అయినా సరే ప్లాంట్స్ అన్నీ కూడా చక్కగా అనిపించాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, స్క్వెరల్ అయితే వచ్చింది, దాన్ని కొంచెం షూట్ చేశాను అనమాట. తర్వాత ఇంకా మార్నింగ్ లేచి వాటరింగ్ చేసిన తర్వాత ఇల్లు బయట అది చూస్తే బాల్కనీ చాలా పెద్దది కదా మాది, అంతా కూడా డస్ట్ అది చాలా బ్లాక్ కలర్లో చాలా డస్ట్, చీమల పొట్లు అవన్నీ కూడా పట్టేసాయి. అవన్నీ కూడా క్లీన్ చేస్తున్నాను. వీటికి మనం ఏం చేయలేము, ఎందుకంటే 4 డేస్ ఇల్లు తుడవకుండా ఉంటే ఎలా ఉంటుందో మీ అందరికీ తెలిసే ఉంటుంది. అంతా క్లీన్ చేసి మోపది పెట్టేసి చక్కగా మళ్ళీ ఉల్లి అంతా కూడా ఎండిపోయింది, వాటర్ అది కూడా డ్రై అయిపోయింది. అదంతా క్లీన్ చేసేసి ఫ్లవర్స్ వేసి మళ్ళీ నార్మల్గా అయితే పెట్టేశాను. ఒక 2 డేస్ మనం ఇంట్లో లేకపోతే ఇల్లు ఎలా అయిపోతుంది కదా, మనం ఎంత నీట్గా సర్ది చేసి వెళ్ళినా సరే మనకి ఇల్లు అనేది అలా అయిపోతుంది. తర్వాత ప్లాంట్స్కి చూస్తున్నారు కదా, కొంచెం వదిలాయి ప్లాంట్స్ అనేవి, మేడపైన అది కూడా కొంచెం వదిలాయి. వాటికి వాటర్ వేసాను కనుక కొంచెం ఫ్రెష్ అయిపోయాయి అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసరికి పువ్వులన్నీ కోసేస్తున్నాను. చాలా గులాబీలు పూసాయి, అదేవిధంగా చామంతులు అన్నీ కూడా పూసాయి అన్నమాట. అవన్నీ కూడా కోసేస్తున్నాను, ఎందుకంటే ఈ రోజువి ఒక 2 డేస్ ఉంటాయి అంతే, తర్వాత మళ్ళీ వదిలిపోతాయి. అందుకే నేను కోసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని పూజకు కావాల్సినప్పుడు తీసుకుంటూ ఉంటాను. చాలామంది చెప్తూ ఉంటారు ఫ్రెష్ ఫ్లవర్సే పెట్టాలి అని, కానీ అవి మనకి అందుబాటులో ఉండాలి కదా. ఫ్రెష్ అయితే నార్మల్ గన్నేరు పూలు ఇటువంటివన్నీ డైలీ ఫ్రెష్గా పెడతాను. ఇలా ఫోటోలకు పెట్టడానికి ఇలా చామంతులు, గులాబీలు ఇలా యూస్ చేస్తూ ఉంటాను అన్నమాట. ఇవన్నీ కూడా స్టోర్ చేసేసుకుంటున్నాను. తర్వాత ఇక వంట అయితే స్టార్ట్ చేసేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే నేను ఎఫ్రెక్స్ అయితే మమ్మీ వాళ్ళ ఇంటికాడ ఇక కాఫీ తాగాము. ఇక ఎఫ్రెక్స్ అయితే పట్టుకెళ్ళలేదు, అందుకనేసి ఇప్పుడైతే ఎఫ్రెక్స్ అయితే స్టార్ట్ చేశాను. మళ్ళీ చెప్పాను కదా రోజుకొకటి తాగుతామనేసి, ఈరోజైతే ఎఫ్రెక్స్ సింపుల్గా అయిపోతుంది కదా అనేసి కలిపేసి మా వారికి నాకు తీసుకొని తాగేసాము. తర్వాత ఇక పిల్లలకి స్కూల్కి టైం అయిపోతుంది కదా, వంట అయితే ప్రిపేర్ చేసేయాలి. ముందుగా అంబలైతే చేసేస్తున్నాను. అదే ప్యాన్లో అంటే టీ పెట్టిన ఎఫ్రెక్స్ హాట్ వాటరే కదా హీట్ చేశాను, ఎలాగా అది క్లీన్ చేయాలి కదా అని చెప్పేసి సేమ్ ప్యాన్లో మళ్ళీ హాట్ వాటర్ పెట్టేసి అంబలైతే చేసేసాను. అంబలి ముందుగా ఎందుకు చేస్తాను అంటే, అంబలి చేస్తే మనకి కొంచెం చల్లారాలి కదా, చల్లగా అవుతుంది, పిల్లలకి వంట అది అయ్యేటప్పటికి చల్లగా అవుతుంది, తాగడానికి బాగుంటుంది అనమాట. దీంట్లో కావాలి అంటే పిల్లలకి కొంచెం పాలు, కొంచెం జాగరి వేస్తాను. మాకైతే అలాగైనా తాగేస్తాము. తర్వాత పిల్లలకి సింపుల్గా కాలీఫ్లవర్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను. వెజిటేబుల్స్ కొంచెం ఉంటే ఆ వాటితోనే చేసేస్తున్నాను. అమ్మ వాళ్ళు ఇచ్చారు కొన్ని వెజిటేబుల్స్. అదేవిధంగా అత్తయ్య కూడా అరటికాయలు, ములమాకు ఇచ్చారు. అవన్నీ కూడా నేను ఇంకా అవన్నీ స్టోర్ చేయాలి. అవన్నీ వాటర్ జల్లేసి బయటే పెట్టేశాను, నైట్ వచ్చాం కదా. ఇక్కడ కాలీఫ్లవర్స్, స్ప్రింగ్ ఆనియన్స్ వేసి కొంచెం ఫ్రై చేశాను. తర్వాత స్వీట్ కార్న్ వేసాను. ఇలా మనకి పొటాటోస్ కానీ ఏవైనా చేసుకోవచ్చు. గ్రీన్ చిల్లీస్, స్ప్రింగ్ ఆనియన్స్ వేసాను అనమాట. తర్వాత మిరియాల పొడి, జీరా పౌడర్ కొంచెం వేసాను. తర్వాత రైస్ వేసాను. కొంచెం గరం మసాలా కూడా వేసుకుంటే వేసుకోవచ్చు. పిల్లలైతే గరం మసాలా వేయకపోయినా తింటారు. లైట్గా ఉంటే సరిపోతుంది. వాళ్ళకి పెప్పర్ పౌడర్, మిరియాల పొడి ఒక్కటి వేసి కూడా ఇష్టపడుతూ ఉంటారు. అలా జస్ట్ ఫ్రై చేసి టోస్ట్ చేస్తాను. తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేస్తాను అనమాట. ఇదే పిల్లలకి లంచ్ పెట్టేశాను. ఇక అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి అన్నీ మిక్సర్ అన్నీ కూడా తీసుకొచ్చాం కదా, వాటినే స్నాక్స్ కింద అయితే పెట్టేశాను. ఇంకా ఫ్రూట్స్ అవి కూడా ఏమీ పెట్టలేదు ఈరోజు. ఈరోజైతే చాలా పనులు ఉన్నాయి. ఎందుకంటే బట్టలు అవి కూడా మనం ఊరు పట్టుకెళ్ళిన బట్టలు అవి అన్నీ వాష్ చేయాలి కదా. ఇంకా బెస్ట్ ఏంటంటే నేను ఫ్రిడ్జ్ అన్నీ కూడా క్లీన్ చేసుకొని వెళ్ళాను అనమాట. అందుకని ఆ క్లీనింగ్ అయితే తప్పింది. కొంచెం ప్రీ ప్లాన్డ్గా మనం ప్లాంట్స్కి వాటర్ వేసి వెళ్ళడము, అదేవిధంగా ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకొని నీట్గా ఉంచుకొని వెళ్ళడము, అదేవిధంగా మనం బాటిల్స్ అవి క్లీన్ చేసుకొని వెళ్ళడం వల్ల మనం వచ్చిన వెంటనే చక్కగా వాటర్ ఫిల్ చేసేసుకొని బాటిల్స్ అవి చేసుకోవచ్చు. ఇంకా పిల్లల లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేసాను. తర్వాత మేము బ్రేక్ఫాస్ట్ అయితే పెసరట్టు అయితే వేసాను అనమాట మా వారికి నాకు. ఎందుకంటే ఇన్స్టెంట్గా అయిపోతుంది. ఒక్కొక్కసారి పెసలు నానబెట్టకపోయినా సరే మనం పెసరట్టు పెసలు గ్రైండ్ చేసి చేసుకోవచ్చు అనమాట. అలా చేసేసాను. తర్వాత ఇది అయితే చుక్కకూర పుల్ల పుల్లగా ఉంటుంది. ఈ చుక్కకూరని కట్ చేసేస్తున్నాను అంతా కూడా. అంటే ఇది 50 రూపీస్ చుక్కకూర అనమాట. మమ్మీ కొనిచ్చారు ఇది ఫ్రెష్గా, ఒక మామ తెస్తే ఆమె దగ్గర కొనిచ్చారు. బాక్స్కి చాలా ఎక్కువగా వచ్చింది. నెక్స్ట్ ఇది ములమాకు. ములమాకు అత్తయ్య ఇక్కడ కోసుకొని వచ్చారనమాట, మా ఇంటి దగ్గరదే. కోసొస్తే అది పారేయడం ఇష్టం లేక నేను అవన్నీ కూడా దూసేసి పెడుతున్నాను. ములమాకు ఎక్కువగా నేను ఏంటంటే చారులు, రసం చేసేటప్పుడు, సాంబార్ చేసేటప్పుడు వేస్తూ ఉంటాను. తోటకూర, పాలకూర, చుక్కకూర, ములమాకు ఇవన్నీ కూడా క్లీన్ చేశాను. అమ్మ చిక్కుడుకాయలు అయితే ఇచ్చారు. చిక్కుడుకాయలు అదేవిధంగా తమలపాకులు ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. ఇవన్నీ వాటర్ జల్లి బయటను పెట్టాను అనమాట ఎస్టర్డే, ఇక ఫ్రిడ్జ్లో పెట్టలేదు. ఫ్రిడ్జ్ చూసారు కదా, ఇలా నీట్గా ఆర్గనైజ్ చేసుకొని వెళ్ళాను. అలాగే ఉంటుంది. ఎందుకంటే మనకి ఐటమ్స్ పండగ అయితే మనం ఇంకా 4 డేస్ అలా ఉండం కదా, ఇంకా నేను ఎక్కువగా పెట్టను అనమాట. ఇలాగ అన్నీ కూడా స్టోర్ చేసుకున్నాను. ఇంకా స్పేస్ అయితే ఎక్కువగానే ఉంది.
ఇవన్నీ పెట్టేసిన తర్వాత ఫ్లవర్స్ కూడా ఇది అమ్మాళ్ళ ఇంటి దగ్గర ఫ్లవర్స్ అనమాట. ఇవన్నీ కూడా మాల అయితే కట్టేస్తున్నాను. మొరవం అయితే మాదే, మా చెట్లకి మొరవం ఉంటుంది. ఎక్కువగా 3 కుండీలు మొరవం అయితే పెంచుతాను. నాకు మొరవం అంటే చాలా ఇష్టం అనమాట. ఆ మొరవంతో చక్కగా పూలను మాల అయితే చేస్తున్నాను. కొన్ని పూలు అమ్మాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను. ఇవి నేను పెట్టుకోనండి, ఎక్కువగా దేవుడికి అయితే వేసేస్తూ ఉంటాను. నాకు పూలమాల చూస్తే చాలు దేవుడి ఫోటోకి వేసేయాలి అనిపిస్తుంది, అంత ఇష్టం అనమాట. అందుకే దేవుడి కోసమే పూలైతే మాల కడతాను. ఈ 2 మాలలు చేశాను. ఇవి కొంచెం ఆ మాల వేసిన తర్వాత నెక్స్ట్ డే తీస్తాం కదా, వడలిపోకుండా ఉంటే మా అత్తయ్య అయితే పెట్టేసుకుంటారు. మా అత్తయ్యకి పూలంటే చాలా ఇష్టం అనమాట. ఇక ఆవిడకైతే ఇచ్చేస్తాను పెట్టుకోవడం అంటే. ఇది కారం అన్నమాట, అమ్మ దగ్గర నుంచే తెచ్చుకుంటాను కారం. కారం అలా 2 ప్యాకెట్స్లో పెడితే అవసరమైనప్పుడు ఒక ప్యాకెట్ తీసి బాటిల్స్లో వేసుకుంటాను. ఇది ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తాను నేను. గ్రాసరీ అంతా కూడా ఫ్రిడ్జ్లో ఒకవైపు ఉంటుంది, ఒకవైపు వెజిటేబుల్స్ అవన్నీ కూడా స్టోర్ చేస్తాను అనమాట. ఇది మిక్సర్ అనమాట. మిక్సర్ కూడా అన్నీ కూడా కవర్స్లో తెచ్చాను కదా. మిక్సర్ అయితే ఒక 2 కేజీస్ వరకు తెచ్చాను. అత్తయ్యలకి ఒక హాఫ్ కేజీ అలాగ అందరికీ కూడా కొంచెం కొంచెం ఇచ్చేసాను. 1 కేజీ ఉంచుకున్నాను అనమాట. తర్వాత అటుకులు కూడా అమ్మిచ్చారు. అటుకులు ఏంటంటే దేవుడికి ప్రసాదంగా అలా యూజ్ చేస్తాను. ఎక్కువగా పిల్లలైతే తినరనమాట. పోహాలు అవి ఏవి చేయను, పోహా ఉప్మాలు అవి ఏమి చేయను. ఇక కొంచెం బ్యాటర్స్లో అయితే వేస్తాను. ఇవి అన్నీ సర్దేసుకున్న మినపప్పు ఇచ్చారు, పొట్టు మినపప్పు. అది కూడా అన్నీ కూడా నీట్గా ఎండబెట్టాను. ఎండబెట్టిన తర్వాత సర్దాలన్నమాట. ఇవి ఎండబెట్టి ఈవినింగ్ తీసుకొచ్చి సర్ది చూపిస్తున్నాను మీకు. ఇది కూడా ఏవైనా సరే నేను కంపల్సరీగా తెచ్చిన వెంటనే ఎండలో అయితే పెడతానండి. పెట్టిన తర్వాతే స్టోర్ చేస్తాను. ఇక ఇవైతే బొబ్బర్లు, ఇవైతే అలా అన్నీ చేసేసి ఇచ్చారు. అందుకే బాటిల్ కూడా ఓపెన్ చేయలేదు, ఇలా బాటిల్స్తోనే పెట్టేసుకుంటాను. అలసందలు అంటాం కదా, ఇవన్నీ అప్పడాలు వడియాలు అవి ఇచ్చారనమాట. ఈ బాక్స్లో వేసేసుకున్నాను, కవర్లో తెచ్చాను. ఇవన్నీ బాక్స్లో వేసేసుకొని చక్కగా స్టోర్ అయితే చేసేసుకుంటున్నాను. మీరు కూడా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి ఏంటేంటి తెచ్చారండి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఇలాగే అన్నీ తెచ్చుకుంటారా? మనం వద్దు అన్నా సరే అమ్మ అయితే పెడుతుంది కదండి. అమ్మకి పిల్లల మీద ప్రేమ అలా ఉంటుంది. ఇదైతే పచ్చడి అనమాట. అదేవిధంగా ఇదైతే గోధుమ పిండి. ఇవన్నీ కూడా జంతికలు, గులాబీ గుత్తులు, సంపింగ పూలు ఇవన్నీ కూడా నిండగా తెచ్చానండి. కానీ కాలనీ అంతా అంటే మాకు ఒక 24 మెంబర్స్ అలా ఉంటారు. అందరికీ 2 2 2, 2 జంతికలు, ఒక 2 గులాబీ గుత్తులు, సంపింగ పువ్వు ఒకటి, ఇలా అన్నీ కూడా కలిపి కవర్స్లో వేసి పాప చేత పంపించాను. ఎస్టర్డే వచ్చిన వెంటనే ముందు అదే, ఎందుకంటే ఎవరికైనా ఏమైనా ఇస్తే ఫ్రెష్గా ఇస్తే బాగుంటుందండి. అందుకే నేను వెంటనే ఇచ్చేసాను. ఇవి టమాటోలు అన్నమాట.
అయితే అన్నీ ఇచ్చేసారు కదండి. మరి పిల్లలు ఏం తింటారంటే, మా పిల్లలు సంపెంగ పూలు ఇవి ఏవి గులాబీ గుత్తులు ఏవి తినరండి. ఓన్లీ మిక్సర్ తింటారు. ఎక్కువగా ఫ్రూట్స్ పెడుతూ ఉంటాను అనమాట. ఇవి ఇలాంటివి ఏవి ఇష్టపడరు. ఒకవేళ తిన్నా 1-2 జంతికలు అయితే తింటారనమాట. అందుకే కొంచెం అయితే ఉంచాను. వేస్ట్ అయిపోయి కన్నా అందరికీ ఇవ్వడం బెస్ట్ కదా. వద్దు అన్నా అమ్మ ఒప్పుకోదు, అందుకే తీసుకొస్తాను. తీసుకొచ్చి వెంటనే నేను ఇచ్చేస్తాను అనమాట. కానీ నేను కూడా తిన్ను, మా వారు కూడా తినరు. మా వారు కూడా 1-2 తప్ప ఎక్కువగా తీసుకోరనమాట. మేము ఎక్కువ ఏంటంటే ఇంట్లో వండుకుంటాం కదండి, అంటే మనం అప్పటికప్పుడు చేసుకునేవన్నీ తింటాం. స్నాక్స్, స్టోరబుల్ స్నాక్స్ ఎక్కువగా తినము. ఇక్కడ నేను ఇంకా నైట్ అయితే ఇక టిఫినే చేసేస్తున్నాను, ఎందుకంటే ఈజీగా అయిపోతుందని చెప్పేసి. పల్లీలు అయితే ఫ్రై చేస్తున్నాను. వేగించిన పల్లీలు అయితే లేవండి, ఎప్పుడు స్టోర్ చేసి ఉంచుకుంటాను, అలాంటిది ఇప్పుడైతే లేవు. అందుకే పల్లీలు కొన్ని ఫ్రై చేసి ఇక్కడ అల్లం కట్ చేస్తున్నాను. ఇప్పుడు కూడా పెసరట్టే వేస్తున్నాను, ఎందుకంటే మార్నింగ్ ఒక 2 మిక్సీ బౌల్స్ వరకు గ్రైండ్ చేశాను. ఒకటైతే అయ్యింది, రెండో కొంచెం అయితే ఉందన్నమాట. ఇక దాన్నే ఉప్మా పెసరట్టు చేసేద్దాము, ఎందుకంటే ఒక్కొక్క దోశ సరిపోతుందండి, ఒక్కొక్క పెసరట్టు సరిపోతుంది ఉప్మా వేస్తే. అందుకే అలా చేసేద్దామని చెప్పి ఇక్కడ పచ్చిమిర్చి, అల్లం అన్నీ కూడా ఫ్రై చేస్తున్నాను. ఇవన్నీ మిరపకాయలు అనమాట. మిరపకాయలు కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేశాను. తర్వాత అల్లం కూడా ఫ్రై చేస్తున్నాను. అంటే ఇక మీకు కన్ఫ్యూజ్ ఉంటుందండి, ఎందుకంటే నేను 2 చట్నీలు చేస్తున్నాను అనమాట. రెండిట్లకి సంబంధించినవన్నీ కూడా ఫ్రై చేసేస్తున్నాను. ఇక్కడ శనగపప్పు వేసాను. శనగపప్పు ఏంటంటే పల్లీలు శనగపప్పు చట్నీ చేస్తున్నాను. కొబ్బరి అయితే అమ్మ ఇచ్చింది ఒక 4 కాయలు. ఆ కాయలు అయితే కొట్టుకోవాలన్నమాట. కొట్టిన తర్వాత అవన్నీ స్టోర్ చేయాలి. నెక్స్ట్ వీడియోస్లో అయితే ఎలా స్టోర్ చేస్తున్నానో చూపిస్తాను. ఇలా ఇంట్లోనే పచ్చిమిర్చి లేపేసి అల్లం వేపేసి దాంట్లో కొంచెం చింతపండు, కొంచెం బెల్లం వేసి కొంచెం ఉప్పు వేసేసాను. వేసి అది ఉడుకుతుందనమాట. కానీ నేను వేరేగా చింతపండు నానబెట్టి అలా చేయనండి. అలా అందులో వేసేస్తే అంత చక్కగా ఒక 2 నిమిషాల్లో మగ్గిపోతుంది. అది పక్కన చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, పచ్చిమిర్చి, అల్లము, వెల్లుల్లి, పల్లీలు, కొంచెం శనగపప్పు, ఉప్పు వేసి గ్రైండ్ చేశాను. చట్నీ అయితే చాలా బాగా ఉంటుంది, ఇది ట్రై చేయండి. సింపుల్గా అయిపోతాయి రెసిపీలు, ఎందుకంటే పచ్చిమిర్చీలు అన్నీ కూడా ఒకసారి ఫ్రై చేశాను. 2 చట్నీలు అయితే చేసుకున్నాను. ఇక నేను దీనికి పోపు వేయనండి, ఎందుకంటే కొంచెం ఫ్రై చేసే కదా మనం చేస్తాము, టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. ఇలా అల్లం అంతా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే గ్రైండ్ చేసేస్తాను. దీంట్లో కావాలి అంటే మీరు పుట్నాల పప్పు వేసుకోవచ్చండి. నేనైతే ఏమి వేయను, ఎందుకంటే ఇలా నచ్చుతుంది నాకు. ఇలా మంచిగా గ్రైండ్ చేసిన తర్వాత దీన్ని కూడా బౌల్లోకి చేస్తాను. ఇదైతే మాకు 2 డేస్ వస్తుందండి అల్లం చట్నీ అయితే. ఈ పల్లీ చట్నీ అయితే ఒక రోజుతో అయిపోతుంది, ఎందుకంటే అల్లం చట్నీ తక్కువ తింటారు.
ఇలా పెసరట్లు బ్యాటర్ ఉంది కదండి, అయితే అగో బ్యాటర్ అయితే నేను ఇక పెసరట్టు అయితే వేసేస్తున్నాను. ఇందులో ఆనియన్స్ కానీ జీరా కానీ ఏవి కూడా క్యారెట్స్ ఏమి వేయలేదండి. ఇలా వేయకుండా ఉప్మా ఉంటుంది కదా, ఉప్మా చేశాను. ఉప్మాని దీంట్లో వేసేసి చక్కగా ఉప్మా పెసరట్టు అయితే ఇచ్చేస్తున్నాను. మా పెద్ద పాప నేను గీ తింటామండి, నెయ్యి తింటాము. అందుకనేసి మా ఇద్దరికి మాత్రం ఉప్మా పైన కొంచెం గీ వేశాను. కానీ మా వారికి మా చిన్న పాపకి మాత్రం గీ నచ్చదు, అందుకని వాళ్ళకి ముందు ఇచ్చేస్తాను. వాళ్ళకి జస్ట్ పెసరట్టు ఉప్మా సరిపోతుంది. డిన్నర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక పనులు అయితే చేసుకోవాలండి. ఇక పనన్నీ కూడా చేసుకుంటాను. నైట్ రొటీన్ వర్క్ నెక్స్ట్ వీడియోస్లో అయితే చూపిస్తానండి. మరొక చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వ్లాగ్స్ ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఇంకా మంచి మంచి వ్లాగ్స్ అయితే నేను అప్లోడ్ చేయగలుగుతాను. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.